పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ Thulasimokkalu. రచయిత Sripada Subhramanya Sastri. Thulasimokkalu. ఇక్కడ మునగడము, గుండువారి రేవులో తేలడమూను, అక్కడికి ముందెవరు వెడితే వాడికి తక్కిన వాళ్లు 100 రూపాయలివ్వడం ఏమంటారు అని ప్రకాశం నిక్కచ్చిగా నడుగగా, నేనంటే నేనూను అని నలుగురైదుగురు విద్యార్థులు సిద్ధపడిరి. గాని ఎందొకడు రూపాయల పందెం ఏమిట్రా, ఓడిపోయిన వాళ్లు పోతగట్టు మీద ఎక్కడా నుంచోకుండా మైలు దూరం పరిగెత్తడం ఏం చెబుతావు అని అడిగి తక్కినవారు అంగీకరింపకపోగా వెనుతగ్గెను. మొత్తం నలుగురు ముందుకు వచ్చిరి. సమ్యే అంటే సమ్యే అనుకున్న తరువాత పైవారిలో నొకడు చప్పట్లు చరవగా ఆ నలుగురును ఒక్కసారి బుడుంగున మునిగిరి. తక్కిన వారందరును ఒడ్డెక్కి గుండువారి రేవునకు పరిగెత్తుకుని పోయిరి. 10 బారలలో నొకడు తేలి, నా వాటా 33 రూపాయలవుతాయి, పారేస్తాను అని పలుకుచూ నొడ్డెక్కెను. మరి 10 బారలలో నింకొక్కడును, అర ఫర్లాంగులో మరి ఒక్కడును తేరి ఒడ్డెక్కిరి. అది మాఘమాసం. నాడు ఆదివారం. మార్కండేయ స్వామిని సేవింపవచ్చి అనేక జాతుల స్త్రీలు గుండువారి రేవులో స్నానములు చేయుచుండిరి. నీటికాసు బ్రాహ్మణుల పని చాలా తొరీత్రొక్కుడుగా నుండెను. తక్కువ జాతి మగపిల్లలు కొందరు ఈతలాడుచు నడుమ నడుమను బ్రాహ్మణులచే నదిలింపబడుచుండిరి. సాహసముగల విద్యార్థులు కొందరు మెట్లు దిగి నీటి చెంతకు బోగా, స్త్రీల శీల నైసిత్యము నెరిగిన మరికొందరు ఒడ్డుమీదనే యుండిపోయిరి. అందరునూ ప్రకాశము రాకను గమనించుచు గోదావరి దిశకు చూచుచుండిరి. మునిగి ఎదురు రావడమురా ఫర్లాంగు పైగాను, ప్రకాశం మాత్రం ఊడిపడ్డాడా ఏమిటి మనకంటే అని మొదట తేలినవాడనగా, మనం ఇంత దూరం వచ్చాంగాని వాడు అక్కడే తేలి ఉంటాడు అని రెండవ వాడనియెను. వాడుగూడా అక్కడే తేలితే మరి రూపాయలు ఎవరికి ఇవ్వటం అని మూడవవాడడుగగా, కాఫీ హోటలు వాళ్లకి అని చప్పట్లు కొట్టినయాతడనియెను. పైని ఇట్లుండగా నీటిలోనొక కుర్రవాడు బాబోయ్ ఎంతచేపో అని యులికిపడెను. నీటిలో బ్రాహ్మణుడొకడు ముసలి అని ఎగిసిపడెను. ఒక బ్రాహ్మణుడు సంకల్పము చెప్పుచుండగా స్నానము చేయుచున్న యొక బాలిక అమ్మోయ్ అని ఎగిరిపడి నీటిలో మునిగెను. కంగారుపడి ఇద్దరు ముగ్గురు యువతులామెను లేవదీయునంతలో ప్రకాశమామె ఎదుట తేలి నిలిచెను.
Sample complete. Ready to continue?